అంటే కొన్ని రకాల షర్ట్స్ తీసుకున్న వాళ్ళు చాలా చాలా బాగున్నాయి అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెక్స్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మంచిగా ఉన్నాయని చెప్పారు. Day by day, day by day నా ప్రొడక్ట్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. నేను స్టార్టింగ్లో అండ్ కాలర్స్ మందం పెట్టి డెవలప్ చేస్తున్నాను, క్లాత్ డెవలప్ చేస్తున్నాను అండ్ కలర్స్ కూడా ఎక్కువ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తాను.
ట్రై చేస్తా.
కొన్ని ఎవరైనా షర్ట్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ నేను వీడియో పెట్టలేదు, అందుకని కొంచెం గ్యాప్ వచ్చింది వీడియో పెట్టడానికి.
చేయకపోవడం వల్ల కూడా పెట్టాను. ఇన్ని గుండీలు అయితే తీసుకొచ్చాము. చాలా గుండీల ప్యాకెట్స్ అయితే మొత్తం ఇట్లా పగిలిపోయినాయి ట్రాన్స్పోర్ట్లో. ఏ కలర్కి ఆ కలర్ మళ్ళీ ఏరుకోవాలి.
Hi friends, welcome to my channel Mitra Garments shirts manufacturing. మనం వీడియో పెట్టక చాలా రోజులైంది. దానికి చాలా చాలా కారణాలు అయితే ఉన్నాయి. కొన్ని పర్సనల్ రీజన్స్ అయ్యి ఉండొచ్చు. అండ్ వీడియో చేసే అంత టైం కూడా నాకు అసలు దొరకట్లేదు, అందుకని కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. అండ్ మీ ఎక్స్పెక్టేషన్స్కి కూడా నేను కలర్స్ మెయింటైన్ చేయలేకపోతున్నాను. కలర్స్ లేనప్పుడు వీడియో పెట్టడం ఎందుకు, మళ్ళీ వీడియో పెట్టినప్పుడు కలర్స్ కావాలి ఇంకా కావాలి అని అంటారు కదా, అందుకని కలర్స్ లేకపోవడం వల్ల కూడా నేను వీడియో పెట్టలేదు. అందుకని కొంచెం గ్యాప్ వచ్చింది వీడియో పెట్టడానికి. ఇక ఇక్కడ నుంచి అయితే కొంచెం రెగ్యులర్గా వీడియో పెట్టడానికి ట్రై చేస్తా. అండ్ కలర్స్ కూడా ఎక్కువ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తా. కొన్ని రీజన్స్ వల్ల వీడియో ఎందుకు పెట్టలేదు అనేది ఒక చిన్న పర్సనల్ వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది. అది కూడా నేను త్వరలో చేసి పెడతా. నేనైతే మళ్ళీ ఒకసారి ముంబైకి వెళ్ళాను, కొంచెం క్లాత్ అయితే తీసుకొచ్చాను. మనం 3 టైమ్స్ ముంబైకి వెళ్ళాం. అందులో ఫస్ట్ టైం మనం బటన్స్ తీసుకొచ్చాం కదా, మళ్ళీ మధ్యలో వెళ్ళినప్పుడు బటన్స్ తీసుకురాలేదు, ఎందుకంటే అవే సరిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు థర్డ్ టైం వెళ్ళినప్పుడు క్లాత్తో పాటు బటన్స్ కూడా తీసుకొచ్చాము. క్లాత్ వీడియో మీకు నెక్స్ట్ పెడతాను. ప్రజెంట్ అయితే మేము బటన్స్తో పాటు దారాలు అవన్నీ కూడా నేను తీసుకొచ్చాను. మేము ఏమేమి తీసుకున్నాము అనేది మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. ఎవరైనా షర్ట్స్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కింద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. కొంచెం కలర్స్ అయితే తక్కువనే ఉంటాయి, ఎందుకంటే మనం ఒక్క కలర్కి 100 మీటర్స్ తీసుకోవాలి. సో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్కి ఒక 20 కలర్స్ 25 కలర్స్ అట్లా వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే మన దగ్గర కొంచెం ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంది. స్టార్ట్ చేసి 1 year అవుతుంది, కానీ కొన్ని రీజన్స్ వల్ల మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టలేకపోతున్నాం అన్నమాట. ఫ్యూచర్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎక్కువ కలర్స్ కూడా మెయింటైన్ చేస్తాము. ఇప్పుడైతే ఉన్న కలర్స్లో నచ్చినవి ఏమైనా ఉంటే సెలెక్ట్ చేసుకోండి. ఇంకో పాయింట్ ఏంటంటే నేను day by day, day by day నా ప్రోడక్ట్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తున్నాను. నేను స్టార్టింగ్లో ఉన్న నా ప్రోడక్ట్కి ఇప్పుడు నేను ప్రజెంట్ అందించే ప్రోడక్ట్ కూడా కొంచెం డెవలప్మెంట్ అయితే చేశాను. ఏంటి అంటే నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. క్లాత్ కొంచెం చేంజ్ చేసుకున్నాను. నేను 3-4 టైప్స్ ఆఫ్ క్లాత్ తెప్పిస్తాను. అందులో కొన్ని క్లాతులు అంటే కొన్ని రకాల షర్ట్స్ తీసుకున్న వాళ్ళు చాలా చాలా బాగున్నాయి అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెక్స్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు మంచిగా ఉన్నాయని చెప్పారు.
కొంచెం నెగిటివ్ టాక్ కూడా వస్తుంది. ఏ బిజినెస్లో అయినా నెగిటివిటీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నాకు అంత పెద్ద నెగిటివిటీ రాలే, కానీ ఒకరిద్దరు కొంచెం ప్రింటెడ్ లాంటివి, కొంచెం లాస్ట్ టైం ఏదో కాటన్ క్లాత్ అని తెప్పించాను, అది కొంచెం నెగిటివ్ అయింది. ఆ క్లాత్ తీసుకున్న వాళ్ళు మాత్రమే కొంతమంది, అది కూడా అందరూ కాదు, ఒకరిద్దరు అయితే కొంచెం క్లాత్ బాగాలేదు అట్లా అన్నారు. నేను అవి కూడా సరి చేసుకుంటున్నాను, అట్లాంటి క్లాత్ మళ్ళీ తీసుకురావట్లేదు. అండ్ అందుకే ఈసారి ప్రింటెడ్ కూడా నేను తీసుకురాలేదు. తెలుస్తుంది నెక్స్ట్ క్లాత్ వీడియో పెట్టినప్పుడు తెలుస్తుంది మీకు. ప్రింటెడ్ కూడా నేను ఏం తీసుకురాలేదు, ఎందుకంటే బాగాలేదన్న క్లాత్ మళ్ళీ జనాలకు పంపించడం ఎందుకు అనేసి నేను ప్రింటెడ్ క్లాత్ తీసుకోలేదు. ఏదైతే బాగుంది అని అంటున్నారో ఆ క్లాత్ మెయింటైన్ చేద్దామని అనుకుంటున్నాను. క్లాత్ కూడా కొంచెం డెవలప్మెంట్ అయితే చేశాను. నేను ఫస్ట్ టైం తెచ్చిన ముంబైలో తెచ్చిన క్లాత్కి ఇప్పుడు తెస్తున్న క్లాత్కి కొంచెం 5 రూపీస్ ఎక్కువైనా పర్లేదు, కొంచెం మంచి క్లాత్ అన్నట్టుగా ఇంకా కొంచెం క్లాత్ డెవలప్మెంట్ చేశాను. అండ్ నెక్స్ట్ విషయం ఏంటంటే కాలర్స్. ఈ కాలర్స్లో మేము కొంచెం పల్సటి కాన్వాస్ అయితే పెట్టేది ఇది వరకు. ఇప్పుడు కొంతమంది కాలర్స్ పల్సగా ఉంటున్నాయి, అంటే లోపల క్యాన్వాస్ కొంచెం పల్సగా ఉంటే కూడా కొంచెం మందికి నచ్చట్లేదు అనమాట. అది కూడా నాకు చెప్పారు, ఇట్లా కొంచెం మంచి క్యాన్వాస్ పెట్టమని. అది కూడా దృష్టిలో తీసుకొని నేను ఒకప్పుడు పల్సటి క్యాన్వాస్ పెట్టేవాడిని, ఇప్పుడు మంచిగా మందం క్యాన్వాస్ అయితే తెప్పించాను. పల్సటి క్యాన్వాస్ మనం చేయితో కట్ చేసుకోవచ్చు, మందం క్యాన్వాస్ కటింగ్ చేయాలంటే కొన్ని వందల కలర్స్కి టైం పడుతుంది. అండ్ అంత టైం కూడా నాకు లేదు కాబట్టి కటింగ్ చేసిన రెడీమేడ్ కలర్సే తెప్పించుకున్నాను. కటింగ్ చేసేంత టైం కూడా లేదు, మందం ఉన్నవి కటింగ్ చేయడానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ కాలర్స్ కూడా తీసుకొచ్చాను. అక్కడ ఉన్నాయి, మీకు స్క్రీన్ మీద వేస్తాను చూడండి. అండ్ కాలర్స్ మందం పెట్టి డెవలప్ చేస్తున్నాను, క్లాత్ డెవలప్ చేస్తున్నాను. అండ్ స్టిచ్చింగ్లో కూడా మా వర్కర్లు కొంచెం అటు ఇటు కుట్టినా కూడా కొంతమంది దాన్ని కూడా నేను సెట్ చేస్తున్నాను. సరిగ్గా కుట్టని వాళ్ళకి అసలు షర్ట్ ఇవ్వట్లేదు. ఏమన్నా పొరపాట్లు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకుంది, మనం స్టార్టింగ్లో ఉన్నాం. నెక్స్ట్ పోతాంటే పోతాంటే నెగిటివ్ టాక్ రాకుండా చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. అసలు ఇప్పుడు నన్ను ఇంత నెగిటివ్ గురించి చెప్తున్నా, ఎంత నెగిటివ్ వచ్చిందో అని అనుకుంటున్నారేమో, అసలు ఏది రాలేదు. నేను దాదాపు ఒక 1000 షర్ట్లు సేల్ చేస్తే అలా ఒక కొంతమందే ఒక 5-6 అంతే.
నలుగురు ఐదుగురు అట్లా చెప్పిర్రు అంతే.
అది కూడా క్లాత్ బాగాలేదని, అది కూడా అన్ని క్లాత్ తీసుకున్న వాళ్ళు. కేవలం ఒక మొన్న కాటన్ ఒకటి అమ్మినాం కదా, అవి పల్సగా అవుతున్నాయని ఒక పర్టికులర్ ఈ మోడల్ తీసుకున్న వాళ్ళే చెప్పారు. చెక్స్ కాడ నాకు అసలు మాట రాలేదు, అండ్ ప్లేన్ కాడ కూడా మాట రాలేదు, కానీ ఇక్కడనే వచ్చింది. అందుకని అవి కూడా బంద్ చేస్తున్నాను. ఆ ప్రింటెడ్లోనే ఇంకా కొంచెం మంచి క్లాత్ తెప్పిద్దామని ఆలోచన చేస్తున్నా. అది ఎలాంటిది అనేది ఇంకా నేను డిసైడ్ చేయలేదు, అందుకే ఈసారి ప్రింటెడ్ చేయలేదు. నెక్స్ట్ టైం ప్రింటెడ్లో మంచి క్లాత్ ఏదైనా ఉంటే ట్రై చేసి తెప్పిద్దాం. ఇప్పుడైతే ప్లెయిన్ చెక్స్ ఉన్నది, మీకు క్లాత్ వీడియో పెట్టినప్పుడు అర్థమవుతుంది. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇన్ని రోజులు ఎందుకు వీడియో పెట్టలేదు అనే దాని గురించి చెప్దామని చేస్తున్నాను. అండ్ అట్లనే కొన్ని బటన్స్ దారాలు కూడా నేను ముంబై నుంచి తీసుకొచ్చాను, అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఒక 2 నిమిషాలు చూడండి అంతే.
బొంబాయిలో ఎక్కడ బుక్ చేసినా కరెక్ట్గా ఇంటికి వస్తుంది, కానీ ఈ గుండీలు బుక్ చేస్తే మాత్రం హైదరాబాద్కే పోతున్నాయి.
హైదరాబాద్ వరకు క్లాత్ బుక్ చేసే దగ్గర మా ఏరియా వరకు ట్రాన్స్పోర్ట్ ఉంది, కానీ గుండీలు బుక్ చేసే దగ్గర మా ఏరియా వరకు ట్రాన్స్పోర్ట్ లేదు, హైదరాబాద్ వరకే ఉన్నది. హైదరాబాద్లోకి వచ్చిన తర్వాతకి అక్కడ మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే అతని ద్వారా మళ్ళీ నా ఏరియాకి తెప్పించుకుంటున్నా. అట్లా కొన్ని అయితే
అందుకోసమే ఫ్రెండ్స్ ఉండాలి.
ఫ్రెండ్స్ ఉండాలి, కానీ మంచి ఫ్రెండ్స్ ఉండాలి. ఇవి దారాలు, ఇవి మనం
ఇవన్నీ నాకే లోడింగ్ మిషన్కి.
ఈ దారాలు బయట కొంటే చాలా ఎక్కువ రేటు మనకు.
ఎట్లా
ఇవి అక్కడ కొంచెం కవర్ ఊడిపోయినాయి ఇట్లా ఉంటాయి. అంటే ఇవి మంచివే క్వాలిటీ, సేమ్ క్వాలిటీ మీకు చూపిస్తాను చూడండి, మీకు చూపిస్తాను, బాగుంటాయి. ఇవి కూడా మంచి క్వాలిటీనే. కోట్ మన దగ్గర దొరికేది. ఇక్కడ కోట్ కంపెనీ ఉన్నది చూడండి, ఏదా కోస్ట్ కంపెనీ. ఇదే కంపెనీ మనం స్పేడ్ వాడతాం చూసారా, అదే కంపెనీ. కాకపోతే కొంచెం కవర్ ఊడిపోయినాయి కాబట్టి మనకి కిలోల లెక్కన ఇస్తారన్నమాట. ఇకపోతే బటన్స్, మనం ఫస్ట్ టైం ముంబైకి వెళ్ళినప్పుడు తెచ్చిన బటన్స్ వీడియో కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు కూడా ఆ బటన్స్ అన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. మళ్ళీ బటన్స్ తీసుకొచ్చాను. కొన్ని ప్యాకెట్లు వలిగినాయిగా అప్పట్లెక్కన ట్రాన్స్పోర్ట్లో.
ఎన్ని కేజీలు
పోయినసారి అన్నా తక్కువ తెచ్చాం, కానీ ఈసారి మాత్రం 30 కేజీల పై 30 కేజీస్ పైన తీసుకొచ్చాను బటన్స్. అన్ని కలర్స్ ఉంటాయి,
ఇట్లా ప్యాకెట్
పగిలిపోతున్నాయి.
అదేంటిది?
ఇవి దారాలు. పోయినసారి మేము తెచ్చుకున్న దారాలు లడ్డుగా ఉన్నాయి, అంటే జీన్స్ ప్యాంట్ దారాలు. అవి రావట్లేదని ఈసారి దారానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వలేదు, లోకల్లోనే తెచ్చుకుంటున్నాం. అందులోనే కొన్ని పేరు దారాలు
ఇవి సన్న దారాలు.
దొడ్డు దారం అవ్వడం వల్ల మన మిషన్లకు అవి జీన్స్ ప్యాంట్ కుట్టే మిషన్ల దారాలు వచ్చినాయి పోయినసారి. అవి మేము చాలా దెబ్బ అయిపోయినాం పోయినసారి కేజీల లెక్కన దారాలు తెచ్చుకొని. ఇక ఈసారి
అంటే సన్న దారాలు ఉన్నాయి, జీన్స్ దారాలు ఉన్నాయి, షర్ట్స్ దారాలు ఉన్నాయి. కాకపోతే మేమేం చేసినాం అంటే అవి చెక్ చేసుకోకుండా తీసుకున్నాం. తీసుకోవడంతో అవి జీన్స్ దారాలు వచ్చినాయి.
ఆ దొడ్డు దారాలు కేవలం లోడింగ్ మిషన్కే వర్క్ అవుతున్నది, మన నార్మల్ మిషన్లకైతే వర్క్ అవుతలేదు. అందుకని ఈసారి చూసి స్పేడ్ దారాలు లాంటివే తీసుకొచ్చుకొచ్చాము. స్పేడ్ దారాలు లాంటివే తెచ్చినాం. ఇవి స్పేడ్ దారాలు లాగే అన్నిటికీ పనిచేస్తాయి అన్నమాట. మరి ఇవి కూడా ఎట్లుంటాయి అని కొన్నే తెచ్చినాం. అంటే బాగుంది, దారం బాగాలేదని కాదు, దారం బాగుంది, తెంపినా కూడా మన ఏలే తెగుతుంది, కానీ మన మిషన్లకు వర్క్ అవుతలేదు. గుండీలు కూడా పోయినసారి మనం 20 అట్లా 20 కేజీస్ ఏమో తెచ్చాను, ఈసారి 30 కేజీస్ తీసుకొచ్చాను. అది 1 ఇయర్ వచ్చింది. అన్నీ అయిపోయినాయి దాదాపు, గుండీలు ఏం లేవు ఇంట్లో. వస్తలేదు ఇది.
ఇవన్నీ వైట్, వీటికి సపరేట్ రేటు. లైట్ కలర్స్కి సపరేట్ రేటు, డార్క్ కలర్స్కి సపరేట్ రేటు. వీటికి ఎక్కువ, వీటికి తక్కువ రేటు. కొంచెం 20-30 రూపీస్ డిఫరెంట్ ఉంటుంది.
ఇవన్నీ ఎంతకు తెచ్చారు, ఎక్కడ తెచ్చారు అని మాత్రం దయచేసి అడగకండి. అవన్నీ కూడా బిజినెస్ సీక్రెట్స్. మీరు అనుకోవచ్చు ఇవన్నీ మరి మాకెందుకు చూపిస్తున్నావు రేటు చెప్పని దానికి అని. ఎందుకంటే మా దగ్గర షర్ట్ తీసుకునే కస్టమర్కి మేము సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము అని తెలియచేయడం కోసం ఈ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను. కొంతమంది షాప్ పెట్టుకొని ఇవన్నీ మేమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాము అని చెప్తారు, కానీ చాలామంది ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ చెయ్యరు. మేము మా షర్టుని ఎలా రెడీ చేస్తున్నాము, ఎంత క్వాలిటీతో రెడీ చేస్తున్నాము అని తెలియడం కోసము ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను. అంతేకాని క్లాత్ అమ్మే వాళ్ళకి, బిజినెస్ పెట్టే వాళ్ళ కోసం మాత్రం ఈ బిజినెస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అయితే అస్సలే కాదు. ఈ వీడియోస్ అన్నీ కేవలం మా షర్ట్ కొనుక్కునే వాళ్ళ కోసం మాత్రమే.
ఇప్పుడు ఏరాలంటే చాలా టైం పడుతుంది. చూడు, ప్యాకెట్లు మొత్తం ఇట్లా పగిలిపోయినాయి ట్రాన్స్పోర్ట్లో. ఏ కలర్కి ఆ కలర్ మళ్ళీ ఏరుకోవాలి.
అది పట్టు, ఈ ప్యాకెట్ పట్టు.
బ్యాగులకెళ్ళి తీసి నీట్గా అయితే పెట్టాను. ఇన్ని గుండీలు అయితే తీసుకొచ్చాము. చాలా గుండీల ప్యాకెట్స్ అయితే పగిలిపోయినాయి చూడండి. ఇన్ని కలర్స్కి సంబంధించిన గుండీలన్నీ ఇక్కడ మిక్స్ అయిపోయి ఉన్నాయి. ఇవన్నీ మేము డివైడ్ చేసేసి మళ్ళీ ఏ కలర్ ప్యాకెట్లో ఆ కలర్లో పొయ్యాలి. ఇక్కడ మా అమ్మ కూడా వేరుతుంది, ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేస్తుంది.
గ్రీన్.
ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి.
దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ని మాకు ఇస్తే మేము ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పెంచుకొని ఇంకా మంచి క్లాత్ని, మంచి ప్రోడక్ట్ని మీకు అందించడానికి మేము ట్రై చేస్తాము. Thank you for watching.